ప్రీవియస్ వీడియోలో చీమలు సూసైడ్ చేసుకుంటాయన్నావు కదా, ఏంటి భయ్యా అది?
కథలోకి వెళ్తే ఆవు జీర్ణాశయంలో డైక్రోసీలియం డెండ్రైటికం అనే పారాసైట్ ఉంది. అది పొద్దుగాలనే డింగ్ డాంగ్కి వెళ్ళింది. దాన్ని అటు నుంచి పోతున్న ఒక నత్త, వావ్ నాకు పొద్దుగాలనే వేడి వేడి నోరూరించే ఫుడ్ దొరికిందని లొట్టలు వేసుకుంటూ పోయి తిన్నది. అట్లా ఆ పేడలో ఉన్న పారాసైట్ ఎగ్స్ ని తినేసింది భయ్య మొత్తానికి. ఇట్లా నత్తలోకి పోయిన గుడ్లు లార్వాలుగా తయారైనాయి. నత్త లోపల ఏదో పంచాయతీ జరుగుతుందని దానికి అర్థమయ్యి లార్వాలన్నింటినీ బయటికి ఉమ్మేసింది అనమాట. ఇప్పుడు ఆ లార్వాల్ని చీమ తిన్నది. తిన్న ఈ పారాసైట్ అన్నింటిలో అన్ని కడుపులో ఉంటే ఒకటి మాత్రం బ్రెయిన్ కంట్రోల్ చేయాలి నేను ఇక అని చెప్పి బ్రెయిన్ లోకి వెళ్ళింది భయ్య. సో స్టీరింగ్ ని దాని చేతిలోకి తీసుకుందనమాట. అప్పుడు చీమ జాంబీ లాగా మారింది. ఇక ఆ రోజు నైట్ అయింది భయ్య. నైట్ టైం చూసుకొని ఆ స్టీరింగ్ ని దింపి దాన్ని కొండ వైపుకి ఎక్కేసి కొండ మీద నుంచి దూకేటట్టు చేసింది భయ్య. ఇప్పుడు ఆ కొండ మీద నుంచి కింద పడ్డ చీమ ఒకవేళ బతికున్నట్లయితే మళ్ళా నెక్స్ట్ డే నైట్ ను మళ్ళా కొండ ఎక్కించి మళ్ళా సూసైడ్ చేసుకునేటట్టు చేస్తుంది అనమాట. ఒకవేళ చనిపోతే నో ప్రాబ్లం అనమాట, చనిపోకపోతే మాత్రం మళ్ళీ దూకిస్తుంది.
ఇట్లా ఎప్పటిదాకా జరుగుతుంది భయ్యా మరి?
చీమ ఎన్ని రోజులు బతికుంటుందో అన్ని రోజులు ఈ విధంగానే జరుగుతుంది అనమాట.
పాము హెడ్ని కట్ చేసిన తర్వాత దాని తల ఎంతసేపు కాటు వేయగలదు?
ఈ హెడ్ని కట్ చేసే ప్రాసెస్నే డీక్యాపిటేషన్ అంటారు. సో మనం అదే వాటిని యూజ్ చేద్దాం. మామూలుగా అయితే గంట నుంచి రెండు గంటల వరకు బతికి ఉండగలదు. సో ఈ గంట నుంచి రెండు గంటల మధ్యలో అది మనల్ని కాటు వేయగలదు. ఇది ఏ విధంగా జరుగుతుందంటే దానిలో ఉన్న నాడీ వ్యవస్థ ఇంకా యాక్టివ్గానే ఉంటుంది. సో దాని ద్వారా వచ్చే రిఫ్లెక్సెస్ అంటే ప్రచోదనాలు యాక్టివ్గానే ఉండడం వల్ల అది జీవించే ఉంటుంది. అయితే ఆక్సిజన్ అండ్ బ్లడ్ సప్లై జరగనప్పటికీ కూడా నాడీ వ్యవస్థలో ఈ రిఫ్లెక్సెస్ కారణంగా అది గంట వరకు అయితే బతికే ఉంటుంది. సో దాని దగ్గరకు వెళ్ళకపోవడం బెటర్.
మరి ఎంతసేపు దాని బాడీ బతికే ఉంటుంది?
దాని స్పైనల్ కార్డు నుంచి సిగ్నల్స్ బాడీకి వస్తూనే ఉండడం వల్ల body at least one hour వరకు అయితే బతికే ఉంటుంది.
సో ఇప్పుడు రెండు parts at least one hour వరకు బతికే ఉంటాయి కదా, రెండింటికి నొప్పి వస్తుందా మరి?
నొప్పి అనేది బ్రెయిన్కి మాత్రమే వస్తుంది. అయితే ఆక్సిజన్ అండ్ బ్లడ్ సప్లై ఉండకపోవడం వల్ల పది నుంచి పదిహేను సెకండ్ల వరకు మాత్రమే నొప్పి వస్తుంది.
తేలికొండని కట్ చేసిన తర్వాత అది ఎంతసేపు బ్రతికే ఉంటుంది?
కొండి కట్ చేసినంత మాత్రాన తేలు చనిపోదు, కొన్ని రోజుల వరకు బతకగలదు. అయితే ప్రాబ్లం ఏంటంటే అది తినాలంటే వేరే జీవుల్ని కుట్టి చంపాలి. సో కుట్టి చంపడం వీలు కావట్లేదు కాబట్టి దానికి ఫుడ్ దొరకదు. ఫుడ్ దొరకక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ కొన్ని తేలు మాత్రం వేరే ఫుడ్ని కూడా తినగలవు, అవి మాత్రం బతికి ఉంటాయి.
బొద్దింక డీక్యాపిటేషన్ తర్వాత ఎన్ని రోజులు బ్రతకగలదు?
బొద్దింకలు తల లేకుండా వారం రోజుల వరకు బతకగలవు. మనలాగా వాటికి బ్లడ్లో ప్రెషర్ ఉండదు. ప్రెషర్ అంటే రక్తనాళాల్లో రక్తం మూవ్ కావాలంటే ప్రెషర్ ఉండాలి కదా. సో ఆ ప్రెషర్ వాటిలో ఉండదు. ఉండకపోవడం వల్ల బయటికి రక్తం వెళ్ళదు. సో మెడ కట్ అయిన దగ్గర రక్తం గడ్డగట్టి అట్లనే రక్తం అనేది బాడీలో సర్క్యులేట్ అవుతుంది. ఇక మరి శ్వాసక్రియ ఏ విధంగా జరుగుతుందంటే మనలాగా అవి ముక్కుతోటో నోరుతోటో శ్వాస తీసుకో కదా, వాటికి స్పైరకిల్స్ బాడీ మొత్తం ఉంటాయి, అంటే రంధ్రాలు మొత్తం బాడీ మొత్తం ఉంటాయి. సో ఆ విధంగా శ్వాసక్రియ తీసుకుంటుంది.
అంటే దానికి నేను తల లేకుండా బతికే ఉన్నాను అనే విషయం తెలుసా భయ్యా?
మరి అవి ఏ విధంగా నడుస్తాయి?
సైన్స్ ఏమంటుందంటే ఆ పురుగులకి అవి బతికే ఉన్న విషయం తెలియదు. ఒకవేళ వాటికి తల ఉన్నా సరే వాటికి బతికున్న విషయం తెలియదు. అవి జస్ట్ ఇన్స్టింక్ట్ ని ఫాలో అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక ప్రీ ప్రోగ్రామ్డ్ సాఫ్ట్వేర్ లాగా, రోబోస్ లాగా అవి జీవిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే మనం కాలుతున్న గిన్నెను పట్టుకున్నాం అనుకో, వెంటనే చేయి దాని నుంచి తీసేస్తాం కదా. దీనికి ఎటువంటి ఆలోచించే పని అయితే ఉండదు కదా, వెంటనే తీసేస్తాం కదా. ఇది ఒక రిఫ్లెక్స్. అదేవిధంగా మొత్తం రిఫ్లెక్సెస్ తోటే అవి బతుకుతాయి అన్నమాట. సో చర్యకు ప్రతి చర్య అన్నట్లు బ్రతుకుతూ ఉంటాయి. వాటికి కాన్షియస్నెస్ అంటే స్పృహ ఉండదు. నేను బ్రతికే ఉన్నాను, నేను తింటున్నాను, నేను ఇంకా వేరే వర్క్ చేస్తున్నాను అని ఇట్లా కాన్షియస్నెస్ అయితే ఉండదు.
తేనెటీగలు ఓన్లీ మనుషుల్ని కొడితేనే చనిపోతాయా, లేక వేరే జంతువుల్ని కొట్టినప్పుడు కూడా చనిపోతాయా? కొట్టినాక ఎంతసేపు బ్రతికుంటాయి?
ఈ తేనెటీగలకు కొండి ఉంటుంది కదా, అంటే ముళ్ళు వంటి నిర్మాణం ఉంటుంది కదా, ఇది చాలా రఫ్గా ఉంటుంది అనమాట. ఓన్లీ రాణిగకు మాత్రం స్మూత్గా ఉంటుంది. అందువల్ల రాణిగ చాలా జంతువులు కొట్టినప్పటికీ అది కొండి అనేది ఊడిపోదు, దాంతో పాటే ఉంటుంది. అందువల్ల అది బతికే ఉంటుంది. కానీ ఈ వర్కర్ బీస్కి అట్లా కాదు, వాటి కొండి రఫ్గా ఉంటుంది. రఫ్గా ఉండడం వల్ల అది కొట్టిన వెంటనే జంతువు చర్మం లోపల ఇరుక్కపోయి సో అందులోనే ఉండిపోతుంది అనమాట. సో అది మళ్ళీ పారిపోవడానికి అంటే లాగడానికి ట్రై చేస్తున్నప్పుడు అది రాదు. సో తెగిపోయి అందులోనే చర్మంలోనే ఉండడం వల్ల ఆ కొండితో పాటు దాని ఆహార నాళం కూడా తెగిపోయి సో ఒక గంటలోపు అది చనిపోయే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ ప్రాసెస్ మ్యామల్స్ లో అంటే మొనలాంటి జంతువుల్ని కుట్టినప్పుడు మాత్రమే జరుగుతుంది. అదే పురుగుల్ని కుట్టినట్లయితే ఏం కాదనమాట. ఈ రోజు కాన్సెప్ట్స్ ఏ విధంగా అనిపించాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.